అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ముఖ్యంగా ఈ వీడియో చేసే ముఖ్య కారణం ఏమంటే, సీజను స్టార్ట్ అయింది మన దక్షిణ భారతదేశంలో అనేది మీకు తెలియజేస్తున్నామండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని వీడియోలు కావాలంటే బెల్ ఐకాన్ మీద ఆల్ కొట్టండి. ఉత్తర భారతదేశంలో ఈరోజు ఏం జరుగుతోంది అనేది మనం తెలుసుకున్నట్లయితే, మహారాష్ట్ర రాష్ట్రంలో మనకి కొంతమంది రైతులు ఇచ్చిన సమాచారం మేరకు మనకి కనకయ్య అని మనకి మంచి ఫార్మర్ ఉన్నాడు, జినైన్గా మనకు అన్నీ తెలియజేస్తారు. ఆయన కొద్దిగా సమాచారం ఇచ్చారు. అక్కడ నాసిక్ కానీ నాగపూరు, చంద్రాపూరు ఆ ఏరియాలో అయితే టమాటా ప్లాంటేషన్ ఆపేశారని చెప్పారు. అదేవిధంగా మనకి ఛత్తీస్గఢ్ రాష్ట్రం చూసుకున్నట్లయితే రాయ్పూర్ కానీ అక్కడ కూడా ఆపేశారని చెప్పారు. అక్కడ కొంతమంది మనకి రైతన్నల సమాచారం మనకి దామోదర్ శాస్త్రి గారు అయితే మనకి సమాచారం ఇచ్చారు. ఆయన ఒకటే చెప్పాడు, టెంపరేచర్ అనేది మనకి స్టార్ట్ అవుతుందన్న, నలభై డిగ్రీలు స్టార్ట్ అవుతుంది, ఇంకా మా ఇక్కడంతా ఆపేశారు అని చెప్తున్నారు. అదేవిధంగా మనకు ఒరిస్సా రాష్ట్రం నుంచి సత్యం గారు చెప్పారన్న, ఆయన కూడా మనకైతే విలువైన సమాచారం ఇచ్చారు. ఇక్కడంతా ప్లాంటేషన్ అనేది ఆపేశారు, ఎండలు కూడా ఇంకా స్టార్ట్ అవుతున్నాయి, థర్టీ ఫైవ్ పైన ఫార్టీ లోపల అనేది ఫిబ్రవరి మంత్కే స్టార్ట్ అయింది అని చెప్పారు. మీకు అందుకోసమే చెప్తున్నా, ఇక్కడ నార్త్ ఇండియాలో అయితే టెంపరేచర్లు స్టార్ట్ అయ్యే అవకాశాలు అనేది చాలా మెరుగ్గా ఉన్నాయి, మీరు ఇంకా చూసుకోవచ్చు. దక్షిణ భారతదేశంలో కూడా మనం చూసుకున్నట్లయితే తమిళనాడు ప్రాంతంలో కూడా కొద్దిగా ఉడుమాలపేట, కృష్ణగిరి ఆ ప్రాంతంలో కూడా ఎండలు పెరిగే అవకాశాలు ఉన్నాయని రైతన్నలు చెప్తున్నారు. ఇప్పుడు కూడా ప్లాంటేషన్ అనేది కొంతగా చేశారు, ఇంకా అక్కడ కూడా ఆపేస్తారు అనేది సమాచారం మేరకు. మరి మన ఆంధ్రప్రదేశ్, కర్ణాటక ప్రాంతాలు మనం చూసుకున్నట్లయితే ఎలా ఉంటుందంటే, ఇంకా టెంపరేచరు ఇక్కడ ఫార్టీ పైన వస్తే తోటలు అనేది కావు, చెట్లు డెవలప్మెంట్ కావు, పూత పిండి కాదు. కాబట్టి ఇప్పటికి థర్టీ థర్టీ ఫైవ్ నుంచి ఉంది టెంపరేచరు. అందుకోసము ప్రతి ఒక్క రైతన్న కూడా మల్చింగ్ పేపరు ఎక్కువ వేస్తున్నారు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, పక్కనంతా ఇంకా ట్రాక్టర్లు కూడా రెడీ చేసి దున్నీకి ఇంకా ఏ మార్చి ఫస్ట్ వీక్ నుంచి ప్లాంటేషన్ అనేది హెవీగా ఉంటుంది, మీకు చెప్తున్నాము. చూడండి, ఏప్రిల్ అనేది ఫైనల్గా ఎండింగ్ అయిపోతుంది. అదేవిధంగా ఈసారి ఎండలు కూడా ఎక్కువ ఉంటాయని మనకి ఐఎండి వాళ్ళు తెలియజేసిన మేరకు మీకు తెలియజేస్తున్నాము. కొద్దిగా ప్లాన్ చేసుకోండి, సీజన్ అనేది స్టార్ట్ అయింది. Okay, thank you friends.